Hi guys, welcome to Mahi vlogs. చికెన్తో ఏ ఐటమ్ అయినా ప్రిపేర్ చేయొచ్చండి. అలాగే ఈరోజు వచ్చి చికెన్ ఆవకాయ ప్రిపేర్ చేసాం. దీన్ని ఎలా తయారు చేయాలి ఈరోజు ఈ వ్లాగ్లో చేసేద్దాం రండి. ముందుగా వచ్చేసి మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఇంకా చెక్క, మరాఠీ పువ్వు, లవంగాలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్, ఉప్పు, కారం, పసుపు, ఒక నిమ్మకాయ, ఇంకా ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఒక కుక్కర్లోకి తీసుకుని ఒక స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని మనం ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు తర్వాత వేరే పాన్లోని మనం ముందుగా తీసి పెట్టుకున్న ఓల్ గరం మసాలా అంతా వేగనివ్వాలి. బాగా మార్చొద్దు, చిన్న లైట్గా వేగితే చాలు. లాస్ట్లో కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆవాలు అయితే సరిపోతాయండి కరెక్ట్గాని. ఇవి కూడా వేసుకొని చిన్నది రెడ్డిష్ కలర్ వచ్చేటట్టుగా వేగనిచ్చేసుకొని ఇప్పుడు చల్లారనివ్వాలి, ఒక పక్కన పెట్టేసుకుందాం. మన చికెన్ కూడా మూడు విజిల్స్ అయితే వేసుకుంది. ఈ వేపుకున్న మనం రోట్లోని ఇలాంటి రోళ్ళు ఉంటే కనుక అందులో వేసుకొని దంచుకుంటే ఆ పౌడర్ బాగుంటుందండి. ఈ విధంగా దంచేసుకొని మనం ముందుగా కుక్కర్ పెట్టుకుని చికెన్ ఏదైతే ఉందో అది తీసుకొని చల్లారినాకేనండి, ఇదంతాని బాగా చల్లారినాక అది తీసుకొని అలా డీప్ ఫ్రై కింద చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన కుక్కర్ ఎందుకనేసి అని అనుకుంటారేమో, బాగా పీస్ అన్నది బాగా మెత్తగా అవుతుంది. అలా డీప్ ఫ్రై అయిపోయినాక అదే ఆయిల్లోని, ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపేసుకొని మనం ముందుగా వేపి పెట్టుకుని చికెన్ కూడా అందులో వేసుకొని ఇప్పుడు ఒక రెండు స్పూన్ల దాకా కారం, ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు తక్కువ వేసుకొని మనం ముందుగా వేసుకున్నాం కనుక ఇప్పుడు దంచి పెట్టుకుని గరం మసాలా ఏదైతే ఉందో అది రెండు స్పూన్ల దగ్గరికి వేసుకొని ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. వాటర్ అన్నది అస్సలు వేయకూడదు. ఇదంతా ఇలా ఆయిల్ బాగా తే తేలు వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్న స్టవ్లో పెట్టేసుకొని దించేసుకుందాం. ఇంతేనండి చికెన్. ఇది బాగా చికెన్ అన్న చల్లారినాక ఇలా రెండు నిమ్మకాయ బద్దల్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని చల్లారాకే వేసుకోవాలండి. ఈ రసాన్ని అయితే ఈ విధంగా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసుకుంటే మనకు చికెన్ ఆవకాయ అనేది రెడీ. మనకు ఒక వారం రోజుల దాకా ఇది స్టోర్ అయితే ఉంటుంది. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇంకేమైనా వీడియోలు కావాలన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే మన ఛానల్ని ఫాలో కూడా చేయండి ప్లీజ్.